నువ్వు ఏ సమస్య తీసుకొని ఆయన దగ్గర పరిష్కారం ఉంది. ఇది వాస్తవం. కానీ ఇవన్నీ పొందుకోవటానికి మనకేం కావాలన్నది ఇక్కడ ప్రశ్న. దేవుని దగ్గర సమస్తము ఉన్నాయి సోదరులారా, సోదరిమణులారా. వాటన్నిటిని స్వతంత్రించుకోవటానికి మనకు కావలసినది విశ్వాసం అనే నేత్రం. నేత్రం అర్థమైంది? విశ్వాసం అనే చెవి, విశ్వాసం అనే చెయ్యి, విశ్వాసం అనే కాలు మనకు కావాలి. మనోనేత్రాలు వెలగ్గానే సరికాదు. నిజమైన దేవుడు ఎవరో తెలిస్తే సరికాదు. ఆ తెలిసిన దేవుడి దగ్గర ఏమేమి ఉన్నాయో అవి పొందటానికి మనకేం అవసరమో కూడా తెలియాలి. సింపుల్. ఏం అవసరం అంటే విశ్వాసము అనే జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు అవసరం. అది మన దగ్గర పనిచేస్తే దేవుడి దగ్గర ఉన్నవన్నీ స్వతంత్రించుకోవచ్చు. ఆయనదేం తప్పులేదు, నా దగ్గర అన్నీ ఉన్నాయి రా బాబు తీసుకో అంటాడు ఆయన. కానీ చాలామంది ఎలా బతుకుతున్నారో తెలుసా? పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు లెక్క, దేవుడు నా దరిద్రానికి నేను చేసుకున్న నా కర్మగాలి అప్పులన్నీ చెబితే విన్నానా, ఆగానా, ఉన్నంతలో అంత రేకులు షెడ్ వేసుకుంటే సరిపోయింది. తీరిసి కట్టి తిని డాబా తీరిసి కట్టి తిని అసలు పోయా అప్పులు చేసుకున్న మొత్తం పోయి ఇప్పుడు ఇల్లు బేరం పెట్టుకుని కూర్చోవాల్సి వచ్చింది. నేను చేసుకున్న దానికి దేవుణ్ణి అంటే ఎందుకు లెక్క, ఎందుకులే అన్నాయి. ఆయన మాత్రం ఏం చేస్తాడు అంటే ఏం చేస్తాడు? ఏం లేవా ఆయన దగ్గర? ఇప్పుడు అందమైన బొమ్మ గీశానండి, కళ్ళున్నోళ్ళందరూ కనపడుద్ది, కళ్ళు లేనోడికి కనపడినప్పుడు ఆ బొమ్మ ఉన్నట్టా లేనట్టా వానికి ఉన్న ఉన్నా కూడా అంటే అందుకోలేడు. చక్కని పాట పాడాను, చెవులు లేనోడికి ఆ పాట ఉన్నట్టా లేనట్టా, కానీ పాట ఉందా లేదా? అలాగే దేవుడి దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ విశ్వాసం లేనోడికి ఏమీ లేవు. అందుకే పాపం దేవుడి మీద కూడా జాలి పడుతుంటారు మనోళ్ళు, పెద్ద మనుషులు. పాపం నాయన మాత్రం ఏం చేస్తాడులే, పాపం ఆయనే సిలువను పడి అల్లాడిపోయాడు. పిచ్చిమోహన్ దాన్న నీకోసమే అల్లాడిపోయింది, నీకోసమే అంతసేటు చేసింది, నీకోసం అంత ప్రాణం పెట్టి అంత చిత్రవదన అనుభవించిన వాడు నీకేం తక్కువ చేస్తాడు? ఏది కోదవ చెయ్యడు, కోదవ చెయ్యడు. విశ్వాసం గల్లోడు పాడుకున్న పాట అండి. అయ్యగారు పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసావు, పైసలేం లేవు, గడిచిన సంవత్సరాలు అంటే వాళ్ళు వీళ్ళు వచ్చి హెల్ప్ చేశారు, ఇప్పుడు వాళ్ళు కూడా హ్యాండ్ ఇచ్చారు, ఎట్లా చేస్తావు అయ్యగారు అని విశ్వాసులు అడిగితే ఆయన వాడు బయట గదిలో పోయి పాట రాసుకొని వచ్చాడంట. కూటాలు ఎట్ట చేద్దాం, మీటింగులకి డబ్బులు ఎట్ట పెడదాం, వచ్చిన వాళ్ళకి తిండి ఎట్ట పెడదాం, ఏం చేద్దాం, ఏర్పాట్లు ఎట్లా అని ఆయన అడిగితే ఆయన ఈ పాట పాడాడు. ఏం చెప్పాడో తెలుసా? ప్రార్థించండి అని చెప్పాడు.